మన టాలీవుడ్ హీరోస్ అయిన రోహిత్ నారా, శిరీష లీలా, అలాగే నాగ చైతన్య, శోభితల ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరిగింది. వీరి వివాహాలు డిసెంబర్ నెలలో జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. కొన్ని కారణాల చేత రోహిత్ నారా గారి వివాహం ఆగిపోయింది. అయితే ఇప్పుడు మరొక ప్రముఖ హీరోయిన్ పెళ్లి పీటలెక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆమె ఎవరో కాదు, Keerthy Suresh. నేను శైలజ అనే మూవీలో హీరో రామ్ కి జోడీగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుని తర్వాత మహానటి మూవీతో హీరోయిన్ గా ఎదిగిందనే చెప్పాలి. తర్వాత ఎన్నో సినిమాలు నటించింది. తెలుగు, తమిళ్, మలయాళం మూవీస్ లో నటించి త్వరలోనే బాలీవుడ్ లోకి ఎంట్రీ అయిపోతున్న Keerthy Suresh ఈ డిసెంబర్ 11, 12 తారీఖుల్లో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ గా ఆమె వివాహం జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆమె చేసుకోబోతున్న అబ్బాయి పేరు ఆంటోనీ తట్టిల్. ఇతను కేరళలోని కొచ్చి ప్రాంతానికి చెందినవారు. ఇంటీరియర్ డిజైనర్ గా వీరిద్దరూ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ గా తెలుస్తోంది. అలాగే కొచ్చిలో ఇతనుకు 2 రిసార్ట్స్ ఉన్నట్టు, అలాగే దుబాయ్లో కూడా బిజినెస్ చేస్తారన్నట్టుగా తెలుస్తోంది. అయితే మన Keerthy Suresh బిజినెస్ మ్యాన్ కి భార్య కాబోతుందన్నమాట. 15 ఏళ్లుగా ప్రేమించుకుంటూ ఇప్పుడు పెద్దల అంగీకారంతో పెళ్లి పీట లేకపోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.